Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈరోజు వచ్చేసాం ఎవర్ గ్రీన్ సండే వచ్చిందంటే ఇంకా సబూరి ఫ్యాషన్ మీ గురించి మంచి మంచి ఫ్యాక్టరీలు, ఫ్యాక్టరీ అవుట్లెట్లు, మ్యానుఫ్యాక్చర్లు మీ గురించి తీసుకొని వస్తాను. సబూరి ఫ్యాషన్ పెట్టింది పేరు తక్కువ బడ్జెట్కి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ దొరికే రేట్లు ఫ్యాబ్రిక్ మీకు ఎక్కడ దొరకవని ప్రామిస్ చేసేసింది నాకు మీకు చాలా వీడియోలలోనే. మీకు ఎంత సూపర్ డూపర్ ఇక్కడ మనకు 85 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ 85 రూపాయల నుంచి మనకు చీర అనేది ఆ 85 రూపాయలు మేడం మీరు అంటున్నారు, మరి మంచిగా ఉంటుందా లేదా? 100% తీసుకుని నాకే కాల్ చేసిండ్రు, సూపర్గా ఉంటుంది. మన తెలుగు ఆమె రాజేశ్వర్ గారు ఇక్కడ తెలుగు మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆమె ఒక్కటి కూడా ఒక్క నెగిటివ్ కామెంట్ రాకుండా చూసుకుంటుంది. ఆమె ఎంత సేవ చేస్తుంది అంటే మన తెలుగు వాళ్ళకి అంత ఘనం సేవ చేస్తుంది. ఈ సేవను మీరు అందిపుచ్చుకోండి. మీరు పల్లెటూర్లున్నా, సిటీలున్నా, ఫారెన్ కంట్రీలున్నా, ఎక్కడున్నా హరాంగా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు, ఇక్కడ ఉన్న రాజేష్ గారు మీతో మాట్లాడి వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ అనేది చేయదు. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇది ఎక్కడుంది? సూరత్లో ఆదర్శ్ 2లో మనకు అండర్ గ్రౌండ్లో మనకు Saboori fashion biggest factory outlet ఉంది. ఇక్కడ మీకు వచ్చిన పనే మీకు కనబడుతుంది. రింగ్ రోడ్ నియరెస్ట్ లోనే ఉంది మీరు వచ్చినారంటే. బట్ మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడికి పోవాలో స్పష్టంగా ఒక పెన్ను పేపర్ పట్టుకుని రాసుకుని రండి. మీరు వచ్చేటప్పుడు ఆ షాప్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరండి. మీరు ఎట్లా అయ్యాలి అంటే వీడియో పెన్ నెంబర్కి కాల్ చేసి మేము పలానా ఊరు నుంచి వస్తున్నాం మేడం అంటే వీళ్ళు రాసుకొని పెట్టుకుంటారు. మీకు అన్ని సవలతులు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ మిమ్మల్ని పిలుచుకురావడానికి వస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇలాంటివి మోర్ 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 మీ చెంతకు తీసుకొని వస్తూనే ఉంటుంది sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్. మంచి మంచివి మీకు తీసుకొని వస్తున్నా. మీరు బిజినెస్ స్టార్ట్అప్, మీరు బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, హోల్సేలర్ కావాలి, ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూసినారంటే 101% మీకు సహాయపడుతుంది. 24 అవర్స్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామా పట్టాపట్ ఇంకా రాజేష్ గారు ఈ సారి కూడా ఏం తీసుకొచ్చిండ్రు అనేది. పోయినసారి అయితే మోడల్గా మనకు చాలా ఫ్యాన్సీ మోడల్లో తీసుకొచ్చిండ్రు, డైలీ వేర్ అండ్ ఫ్యాన్సీ. ఈ సారి కూడా మనకి ఏం తీసుకొచ్చిండ్రు చూసేద్దాం పదండి. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్. చాలా చాలా బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా సూపర్, అసలుకి వండర్ఫుల్. పోయినసారి 85, 95 తీసుకొచ్చి ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చినారు మీరు. వండర్ఫుల్ కలెక్షన్. చాలా మంది చాలా సో బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నారు మరి. బట్ ఈసారి ఏం తీసుకొచ్చినారు మన వాళ్ళకి?
ఈసారి పోయినసారి 85 రూపాయల శారీస్ అయితే మనకి బల్క్లో ఆర్డర్ వచ్చాయి మేడం. రిపీట్ రిపీట్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ thanks అండి. అండ్ ఈసారి కూడా 85 నుంచి తీసుకొస్తున్నాను. 85లో మీకెందుకు ఇస్తున్నాను అంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. మ్యానుఫ్యాక్చర్ కాబట్టి 85 రూపీస్కి మేము రెడీ చేపిస్తున్నాం కాబట్టి అది మీకే ఇస్తున్నాము.
ఓకే.
ఎందుకు అని అంటే పేదవాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పేదవాళ్ళ కోసం మా వంతు సాయం మేము చేస్తున్నాం. మన తెలుగు వాళ్ళ కోసం స్పెషల్లీ చెప్పాలంటే మన తెలుగు వాళ్ళ కోసం తక్కువ రేట్లో తక్కువ బడ్జెట్లో మీ ముందుకైతే శారీస్ తీసుకొచ్చాం.
ఓహో, అంటే అయితే thank you so much అసలుకి. బట్ ఈసారి కూడా ₹85 నుంచి ఇంకా.
ఎస్ మ్యామ్,
బట్ మన వాళ్ళకి కొన్ని విషయాల గురించి క్యాష్ ఆన్ డెలివరీ మీ దగ్గర ఉందా?
ఉంది.
ఎంత పర్సెంటేజ్ వేయాలి?
క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. 30% పేమెంట్ చేయాలి. మినిమం బిల్ వచ్చేసి 15,000 చేయాలి.
ఓకే, 15,000 అంటే 15,000.
10,000లో పెట్టుకుంటే ఏమొస్తుంది మేడం? ఎస్ మేడం, 15,000 పెట్టుకోవాలి. అందులో 30% చేయాలి. మిగతాది సిఓడిలో పంపిస్తాను. మీకు పార్సల్ అక్కడికి వచ్చినాకనే మీరు మిగతా పెండింగ్ అమౌంట్ చేసేయండి.
ఓకే
లేదు టోటల్ అమౌంట్ చేస్తారా, చేసేయండి. నేను సీసీ అటాచ్ చేసి పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్లో మీ పార్సల్ మీ చెంతకు వస్తుంది, మీరు రిసీవ్ చేసుకోవచ్చు.
ఓకే, దీనికి సంబంధించింది ఏదైనా గైడ్ లైన్స్ కావాలి అంటే ఎలా మరి?
మన తెలుగు వాళ్ళ కోసం ఇక్కడ తెలుగు మేనేజర్ని అయితే నేను ఉన్నాను. మన తెలుగు వాళ్ళ కోసం ఎప్పటికీ హెల్ప్ చేస్తూనే ఉంటాను. చిన్న వీడియో, మీరు ఇక్కడికి సూరత్ రావాలనుకుంటున్నారా, వీడియో పైన షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఈ సబూరి ఫ్యాషన్లో మన తెలుగు వాళ్ళ కోసం నేనైతే మీ ఫుల్ సపోర్ట్గా ఉంటాను.
Okay, thank you so much. ఇంకా రెడీ చూసేద్దాం పదండి. ఇంకా మనకి సబూరి ఫ్యాషన్ రాజిస్టర్ ఈసారి ఏం తయారు చేపించిండ్రో. First of all orange colour, కాషాయం కలర్ వచ్చేసింది అసలుకే మనకి.
orange కలర్లో ఎస్ మేడం, మ్యాంగో కచ్చప్తో అయితే వచ్చేసాము. ఫుల్ బార్డర్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ కింద బార్డర్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇది డైలీ యూస్ పెట్టుబడులకి మాత్రం సూపర్ కలెక్షన్. 630 కట్ ఉంటుంది. సో శారీ మొత్తం లెంత్ కూడా చూపిస్తాను. ఇందులో కట్టు తక్కువ ఉందా చెప్పండి. ఫుల్ కట్ ఇస్తున్నాను విత్ బ్లౌజ్ తోటి.
ఓకే
85 రూపీస్ శారీస్ ఇవి.
ఓకే, 85 రూపాయల చీరలు ఇవి. మళ్ళీ ఫుల్ కట్టుతో ఉండేటువంటి చూడండి, సూపర్ డూపర్ ఉంది. చూడొచ్చు మీరు లైవ్ లో. అసలుకి ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది శారీ మాత్రం.
So ఇంకొకటి ఒక్కొక్కసారి కట్ చేయాలి.
wow. నెక్స్ట్ ఇంకోటి చూసేస్తున్నాం మనము.
ఇది వచ్చేసి 95 రూపీస్ శారీ మ్యామ్.
ఓకే, దాని ఫ్యాబ్రిక్.
దాని ఫ్యాబ్రిక్ ఇది. ఎస్, 630 కట్ ఉంటుంది.
ఓకే
అండ్ విత్ పళ్ళు ఉంటుంది. And with blouse.
okay,
Blouse చూసినట్టయితే నేను బ్లౌజ్ కూడా ఉంటుంది చూడండి.
బ్లౌజ్ కూడా ఉంది దీని. 630 కట్ అని మనకు రాసి.
630 కట్ ఉంటుంది. దాని ఫ్యాబ్రిక్ ఈ 95 రూపీస్లో ఇది గనక మీకు బయట ఎక్కడైనా ఈ ఫ్యాబ్రిక్లో గనక దొరికితే నేను ఫ్రీ ఇచ్చేస్తాను శారీ.
Okay, free.
Free, total free ఇచ్చేస్తాను.
ఈ 95 రూపీస్, 95 రూపాయలు.
95 రూపీస్లో
ఓకే, ఇదే.
ఇదే ఫ్యాబ్రిక్లో దొరికితే గనక నేను టోటల్ శారీస్ ఫ్రీ ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, చూడండి మీకు ఈ ఆఫర్ చూడండి, ఒకసారి తీసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది.
ఎస్,
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి రేనియల్ ఫ్యాబ్రిక్ 110 రూపీస్లో.
Okay, 110 rupees రెనియల్ ఫ్యాబ్రిక్.
రేనియల్ ఫ్యాబ్రిక్ విత్ పళ్ళు విత్ blouse ఉంటుంది.
Okay
630 కట్ ఉంటుంది. లెంత్ చూడండి, లెంత్ చూసినట్టయితే పక్కా 630 ఉంటుంది.
okay,
రేనియల్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది అండ్ సూపర్ గా ఉంటుంది.
రేనియల్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇది కూడా మనకు
ఈ డిజైన్ కాకుండా మనకు 1000 డిజైన్స్ లలో ఉంటది. చూసిందే కాదు, ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి వెయిట్లెస్.
వెయిట్లెస్.
వెయిట్లెస్ లో 210.
ఓకే, 210.
210 లో వెయిట్లెస్ ఫ్యాబ్రిక్.
ఓకే, 210లో వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అంటే చూడండి ఇది ఎలా ఉందో చూడు.
630 కట్ ఉంటది విత్ బ్లౌజ్.
ఓకే, విత్ బ్లౌజ్ కూడా మనం చూడొచ్చు, మీరు ఎలా ఉందో చూడు, ఏకదమ్ వెయిట్లెస్లో వచ్చేసింది ఇదైతే మనకు. Next chiffon fabric.
ఇది chiffon fabric 170.
But madam మీ దగ్గర అయితే రాజేష్ గారు చెప్పండి, ₹85 నుంచి స్టార్ట్ అయ్యి డైలీ వేర్ మాత్రమే ఎంత రేంజ్ వరకు ఉన్నాయి?
డైలీ వేర్ లో మనకి చెప్పాలంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, డిజిటల్ లో అన్ని ఆల్ వెరైటీస్ ఉన్నాయి, ఒక్కటి కాదండి. రేనియల్, షిఫాన్, మార్బల్ అండ్ జార్జెట్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే
అవన్నీ కంప్లీట్ 500 లోపల ఉన్నాయి మన దగ్గర.
ఓకే, అవి 500 లోపల. మీ దగ్గర క్యాట్లాగ్స్ కూడా ఉన్నాయా?
ఎస్ మేడం, క్యాట్లాగ్స్ కూడా ఉన్నాయి. క్యాట్లాగ్ పీసెస్ వచ్చేసి 6 to 8 pieces ఉంటుంది. క్యాట్లాగ్ విత్ క్యాట్లాగ్ తో ఉంటుంది.
Okay, photos, bag item, box item.
bag item ఉంటుంది. yes, Box item ఉంది. బాక్స్ కావాలంటే విడిగా కూడా తీసుకోవచ్చు మన దగ్గర.
Okay, box కావాలంటే వీడియో కూడా తీసుకోవచ్చు మీ ఇక్కడ.
ఎస్,
మన ఈ ఫ్యాబ్రిక్ ఏంటి మరి?
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
జార్జెట్.
ఇది foil print ఉంటుంది silver లో.
Okay okay,
ఇది 240 రూపీస్.
240 రూపీ. బాగుంది అసలు చూడండి, మనకు చాలా చాలా స్మూత్ లెవెల్లో
చాలా స్మూత్ గా ఉంటుంది అండ్ లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
బాగుంది అసలు నిజంగా.
ఇదే కాకుండా మనకు ఫ్లవర్ కాన్సెప్ట్ లో కూడా ఉంది, డిజిటల్ లుక్ లో చూడండి.
చిన్న ఫ్లవర్స్.
చిన్న ఫ్లవర్స్ విత్ బార్డర్ చూడండి, విత్ బార్డర్ లో యాష్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది.
ఓకే, విత్ బార్డర్.
మనం బ్లౌజ్ చూసినట్టయితే బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది చూడండి.
ఓకే చూడండి మనకి
టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర, లేనిదంటూ లేనే లేదు. ఇంకా ఇది ఇంత స్మూత్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది అండ్ 630 కట్ ఉంటుంది.
బాబా. ఓకే
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రేటు గనక మీకు బయట దొరికితే నేను టోటల్ శారీస్ ఫ్రీ ఇస్తాను, మన తెలుగు వాళ్ళ కోసమని, మన తెలుగు వాళ్ళ కోసమని.
ఓకే, మీ దగ్గర దొరికే చూడండి, మీకు అయితే సవాల్ విసిరేసింది మన రాజేష్ గారు.
ఎస్ మేడం, ఎందుకంటే నా క్వాలిటీ మీద నాకు 110% నాకు నమ్మకం ఉంది.
ఇంకా
నా క్వాలిటీ అనేది దొరకదు, ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి.
ఓకే ఓకే ఓకే, చూడండి మనకి మీరు ఇంకా మీరు లేట్ ఎందుకు, ఇంకా వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి. ఈ క్వాలిటీస్ అలా మీకు ఇంత తక్కువ బడ్జెట్లో వచ్చేస్తున్నాయని మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నారు.
ఇది డిజిటల్లో క్రేప్ ఫ్యాబ్రిక్.
డిజిటల్లో క్రేప్ ఫ్యాబ్రిక్ చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
Yes madam, బ్లౌజ్ వచ్చేసి మనకి కాఫీ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఉంది చూడండి.
ఓకే, ప్లెయిన్లో వచ్చేసింది ఇదైతే మనకు.
ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చింది. చాలా వరకు అందరు అన్నారు మేము ప్లెయిన్ కాన్సెప్ట్ లో లేదా అని చెప్పేసి, వాళ్ళ కోసం అని అది రెడీ చేయించాను. ఇంకా ఇది వచ్చేసి బ్రాసో 13 ఇంచ్ పట్టా అంటారు కదా, బ్రాసో కలెక్షన్ లో డిజిటల్ లుక్ లో.
ఓకే, ఇప్పటికీ ఇది తగ్గలేదు కదా.
లేదు మేడం, ఇందులో 100 డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర ఫ్లవర్ కాన్సెప్ట్ లో. గోల్డెన్ లో, సిల్వర్ లో, కాపర్ లో, ఏ డిజైన్ లో కావాలి చెప్పండి, వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను ఏ డిజైన్ అంటే ఆ డిజైన్.
ఓ బట్ వీడియో కాల్ మీకు చేయాలి అంటే మినిమం ఎంత వేయాలి పేమెంట్ అనేది?
మేడం నేను వీడియో కాల్ గురించి మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ మీకు దయచేసి అందరికీ నమస్కారం చేస్తున్నాను. టైం పాస్ చేసే వాళ్ళు మాత్రం మాకు కాల్ చేయకండి. మీ వల్ల మాకు రిపీట్ కస్టమర్స్ వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి నేను టైం ఇవ్వలేకపోతున్నాను. మీకు దయచేసి చెప్తున్నాను, మీరు తీసుకోవాలి అనుకుంటేనే వీడియో కాల్ చేయండి, లేదంటే చేయకండి.
ఓకే.
ఇక నుంచి వీడియో కాల్ చేయాలి అనుకుంటే 1000 రూపీస్ టోకెన్ అమౌంట్ అనేది ఉంటుంది, అది మీ బిల్లులో మైనస్ అవుతుంది.
ఓకే.
ఇది ఎందుకోసం పెట్టామంటే ఫస్ట్ లేకుండే మేడం, కానీ మాకు గత వీడియో కాల్లో మేము చూపించాము. ఒకరు ఏం చేశారు, చూసి పక్కన పెట్టేశారు. ఇంకొకరు ఏం చేశారు, మేడం 1 మంత్ తర్వాత. ఇంకొకరు అంటున్నారు మేడం ఇప్పుడు కాదు, కట్ చేసి మళ్ళీ ఆ ఫోన్ రిసీవ్ చేయట్లేదు. అట్లా చాలా కస్టమర్స్ మాకు చాలా టైం వేస్ట్ చేశారు. సో మెయిన్ కస్టమర్స్ వెళ్ళిపోతున్నారు.
మెయిన్ కస్టమర్స్ వెళ్ళిపోతారు.
సో ఇక్కడ నేనే కాదండి, చాలా మంది ఉన్నారు, మాకు కూడా చాలా కస్టమర్స్ ఉంటారు. మా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు. అలా టైం పాస్ చేసే వాళ్ళు మాత్రం ప్లీజ్ చేయకండి.
ఓకే, అంతేలే, కరెక్ట్ టై. అసలు నిజం అంటే మంచి మాట మాట్లాడినారు.
సో ఇది వచ్చేసి ఫ్యాన్సీ.
మంచి వాళ్ళకి నిజంటే కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు మంచి వాళ్ళకే ఇంతగానం చేస్తారు ఏంటండి మీరు అసలు.
అదే అదే మేడం,
చూడండి, ఇంకోటి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ క్లాత్ పేరు ఏంటి ఇది? Super duper collection.
ఇది organza fabric లో, Organza fabric లో sequence work with cut border,
Wow friends, organza. Okay, 6 and cut border ఆర్గెంజాలో మనకు షైనబుల్ వచ్చేసింది cloth.
total shineable madam. నాకు గత వీడియోలో నేను బాలీవుడ్ వాళ్ళది, నేను సినీ ఫీల్డ్ వాళ్ళది అని చెప్పేసి నేను వీడియో తీశాను కదా. సో నాకు బల్క్ లో ఆర్డర్ అయితే వచ్చేసింది. వాళ్ళు కాకుండా మన కస్టమర్స్ కూడా ఇచ్చారు, వాళ్ళందరికీ thanks అండి. సో వాళ్ళ కోసం అని మళ్ళీ స్పెషల్ గా రెడీ చేయించాను ఇవి నేను.
ఓకే, మళ్ళీ మీ గురించి మళ్ళీ స్పెషల్గా రెడీ చేయించిందంటే చూడండి మరి రాజేష్.
సో మన సబూరి ఫ్యాషన్ లో ఫ్యాన్సీ కలెక్షన్ అంటేనే మన సబూరి ఫ్యాషన్ అలా ఉంటాయి.
అండ్ నిజంగంటే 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 అది మాత్రం 100% చెప్తా, అది మాత్రం వాస్తవం.
టోటల్ ఫ్యాన్సీ, ఏ డిజైన్ కావాలన్నా ఫస్ట్ మా దాంట్లో మాత్రం వస్తాయండి. అంటే మా షాప్ అనే కాదు, కానీ లేటెస్ట్ గా తీసుకొస్తాను మన తెలుగు వాళ్ళ టేస్ట్ కోసం అని చెప్పేసి.
ఓకే, అప్ప మెరిసిపోతుంది, నక్షత్రాలు మెరిసినట్టే.
ఇది చూడండి, డైమండ్ విత్ కుందన్స్ చూడండి, కట్ వర్క్ బార్డర్ వచ్చేసింది.
ఓకే ఓకే,
అండ్ మనకి బార్డర్ చూసినట్టయితే మనకి థ్రెడ్ వీవింగ్ తో వచ్చేసింది. కింద పైపింగ్ అనేది కూడా ఇచ్చారు బార్డర్ కి.
అవును అవును.
సో బై చేసుకుంటే కూడా మేడం చాలా సూపర్ గా ఉంటుంది. టోటల్ అన్ని నేను తీసుకొచ్చే అన్ని వాషబుల్ ఐటమ్ అండి.
ఓకే, వాషబుల్ ఐటమ్. ఇవేమైనా డైమండ్స్ పోవడం చేయడం ఏమన్నా ఉంటుందా?
అలా ఏం లేదు మేడం. మీరు చూసినట్టయితే మీరు టచ్ చేసి చూడండి. ఇలా నేను మీకు తీసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి, ఏమన్నా వెళ్తున్నాయా చూడండి.
అబ్బా, పోతలేవు పోతలేవు.
మీరు కూడా చూస్తున్నారు కదా మేడం, చూడండి.
అవును కదా, నిజంగంటే పోవటమే లేదు. నిజంగంటే ఫ్యాబ్రిక్ పేరేంటి రాజేష్ గారు?
ఇది ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి మనకి షైనబుల్, ఇప్పుడు వస్తుంది కదా షైనబుల్ క్లాత్ లో.
ఓకే, షైనబుల్ క్లాత్ సూపర్గా ఉంది క్లాత్ మాత్రం. నిజంగంటే షైనబుల్, ఇది డిజైన్ కూడా బాగుంది, సంథింగ్ different.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మన తెలుగు వాళ్ళంటేనే ఇష్టపడతారు కదా.
Okay,
సో జార్జెట్ ఫ్యాబ్రిక్ లో with kundans and zari weaving తో తీసుకొచ్చాను నేను. All over work, all over work ఉంటుంది.
okay, all over work.
కింద మనకి పైన ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. Complete shineable
Okay, complete షైనబుల్లో
and with blouse కి కూడా మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ హ్యాండ్స్ కి మనకి విత్ డిజైన్ జెర్రీతో మనకి కుందన్స్ తో టోటల్ వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే, అబ్బా, ఇది చాలా బాగుంది అసలుకి. అవును,
బాలీవుడ్ కలెక్షన్ అంటేనే ఇంకా మన సబూరి ఫ్యాషన్
సబూరి ఫ్యాషన్ నిజంగా అది మాత్రం నేను ఇంకొకసారి కూడా తెలుసా.
ఇది సాటిన్ లో మనకి సాటిన్ వెయిట్లెస్ లో, so with leaves type లో మనకి డిజిటల్ లుక్ లో వచ్చేసింది చూడండి.
okay
కుందన్స్ వచ్చేసాయి, light and light fabric ఇది చాలా బాగుంటుంది మేడం.
okay ఓకే,
నైట్ పార్టీలో కనుక మనం సింపుల్ గా రెడీ అయ్యి శారీ కనుక కట్టుకుని వెళ్తే సింపుల్ అంటే సింపుల్, చాలా సూపర్ గా ఉంటుంది చూడండి.
మీరు వేసుకునేసరికి చాలా బాగుంది ఇది, ఇంకా ఇంకా హైలైట్ లుక్ ఇచ్చేసింది.
ఈ కలర్ ఎవరికైనా సూట్ అవుతుంది మేడం,
అవును, అదైతే నిజం అసలుకి. చూడండి ఎంత మెత్తగా ఉంది, మళ్ళీ మనకు బ్లౌజ్ కూడా అది.
చాలా స్మూత్ ఉంటుంది. నేను చెప్పాను కదా టోటల్ మనకి వాషబుల్ ఐటమ్.
అబ్బా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇక ఇది వచ్చేసి నేను సీక్వెన్స్ లో, sequence with cut border with stones zari thread weaving చూడండి.
ఓ బాబా బాబా బాబా.
టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి ఇందులో. శారీ చూడండి కట్ వర్క్ బార్డర్ లో బై చేసుకుంటే కనుక నైట్ పార్టీలో కనుక మేడం ఇట్లా యూత్ వాళ్ళు కట్టుకుంటే ఈ శారీ ఇంకా వాళ్ళు అడగాల్సిందే ఈ శారీ ఎక్కడ తీసుకున్నారు అని.
ఓకే చూడండి, ఇదైతే మెరిసిపోతుంది అసలుకి నిజంగా శారీ మాత్రం అసలు.
చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా మనకి డార్క్ లో కావాలా, లైట్ లో కావాలా, మల్టీ కలర్ లో కావాలా, టోటల్ కలర్స్ మన దగ్గర ఫెసిలిటీ ఉందండి.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు, సూపర్గానే ఉంది ఇది కూడా మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి రియల్ డైమండ్స్ తో, pure georgette, pure Georgette లో రియల్ డైమండ్స్ తో జరీ వీవింగ్ తో కొత్తగా కాన్సెప్ట్ లో మనం రెడీ చేపించాము.
Okay, pure georgette.
Cut work border zari weaving తోటి మళ్ళీ థ్రెడ్ వీవింగ్ తోటి చూడండి.
Okay, ఆహాహా ఆహాహా.
Cut work border light shade లో మనకి పేస్టల్ కలర్స్ అంటారు కదా, సో ఆ కాన్సెప్ట్ లో చూడండి.
చూడండి ఇది కూడా బాగుంది.
ప్యూర్ జార్జెట్ మేడం, ఒక్కసారి మీరు టచ్ చేసి చూడండి.
నాకు ఇవి ఫ్యాన్సీ నిజం అంటే సబ్బూరి ఫ్యాషన్ అంటేనే ఫ్యాన్సీ మోడల్కి పెట్టింది పేరు అయిపోయింది అసలు నా దాంట్లో మాత్రం నిజంటే.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి డిజైన్ అనేది కూడా ఇచ్చారు బ్లౌజ్ కి.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, శారీ టోటల్ టోటల్ మెరిసిపోతున్నాయి అబ్బా.
ఇంకా పార్టీ వేర్ కలెక్షన్స్, సాటిన్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ తో వచ్చేసాను చూడండి.
అబ్బా
కింద మనకి రియల్ డైమండ్స్ తో వచ్చేసింది. కింద చూసినట్టయితే మనకి పైపింగ్ కచోప్ లో అయితే వచ్చేసింది. టోటల్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మెరూన్ తో శారీలో కుందన్స్ వచ్చేసాయి. కింద చూసినట్టయితే మనకి రియల్ డైమండ్స్ వైట్ చూడండి ఎంత లుకింగ్ లో.
అవును, అబ్బాబ్బాబ్బా. ఇవి మీరు దూరం నుంచి చూడాలి కానీ దీని అదో చూడండి, దూరం నుంచి చేసేసరికి ఎంత మెరిసిపోతున్నాయి అంటే అంత.
ఇది గనక మనం పార్టీలో గనక కట్టుకుంటే ఈ రియల్ డైమండ్స్ చమకాయిస్తుంటే ఇంకా శారీ చూసినట్టే.
వాళ్ళే హైలైట్, వాళ్ళే హైట్,
ఇంకా చూడండి
వాళ్ళే హైలైట్ అసలుకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎస్ ఎట్లున్నాయి, చమక్ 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 చమక్.
చమక్ చమక్ అనిపించేలాగా తీసుకొచ్చాను మేడం. ఇది సిమ్మర్ ఫ్యాబ్రిక్ లో, సిమ్మర్ ఫ్యాబ్రిక్ లో తీసుకొచ్చాను.
ఓకే Okay okay okay.
Simple and super పార్టీకి ఇట్లా Simple party kiddie wear కానీ నైట్ పార్టీలు ఉంటాయి కదా మనకి.
ఈ చీర కూడా మెరుస్తుంది, డబల్ కలర్ వచ్చింది మనకు.
ఎస్ మేడం, డబల్ షేడ్ లో వస్తుంది. కంప్లీట్ స్లిమ్మర్ అంటే ఇది సిమ్మర్ అంటేనే షైనింగ్ ఉంటది కదా, సో షైనింగ్ ఫ్యాబ్రిక్ లో చూడండి.
అబ్బా
లైట్ వెయిట్, ఎక్దమ్ లైట్ వెయిట్ ఉంటది.
ఎంత బాగుందంటే అంత బాగుంది ఇది కూడా మనకు. చూడండి బ్లౌజ్ వచ్చేసి కాటన్లో చూడండి మనకి.
బ్లౌజ్ ప్లెయిన్ కాన్సెప్ట్ లో బార్డర్ కి మనకి ప్లెయిన్ వచ్చేసింది కాబట్టి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
అవును మళ్ళీ నెక్స్ట్.
ఇంకా ఇంకొకటి వచ్చేసి కట్ బార్డర్ లో కాఫీ కలర్ కాంబినేషన్ లో చూడండి, కంప్లీట్ కాఫీలోనే వచ్చేసింది.
ఆహా!
జరీ అండ్ థ్రెడ్ కుందన్స్ కాఫీ మొత్తం కాఫీ కలర్ కాంబినేషన్ లో.
అవును. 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 ఓకే.
ఇది వాళ్ళు స్పెషల్లీ రెడీ చేపించుకున్నారు మేడం కస్టమర్స్.
ఇది స్పెషల్ రెడీ చేపించుకున్నారంటే చూడండి.
Yes madam, same to same చూడండి, సేమ్ టు సేమ్ కాన్సెప్ట్ లో సింపుల్ అండ్ సూపర్ గా ఉండాలి అని చెప్పేసి చూడండి.
అవును. చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. ఇది డైమండ్స్ మొత్తం టోటల్‌గా మళ్ళీ దానికి శారీ.
మనకి బ్లౌజ్ చూసినట్టయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ కూడా ఉంటుంది చూడండి.
అవునవునవునవును. చాలా బాగుంది ఇది అసలు మనకు super duper.
so మళ్ళీ వచ్చేసింది golden diamonds, Black colour లో గోల్డెన్ డైమండ్స్ తో వచ్చేసింది చూడండి శారీ సూపర్.
Okay. Golden. ఆ! ఆ! ఆ!
మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో గత వీడియోలో అయితే చాలా ఆర్డర్ వచ్చింది మేడం, ఫుల్ ఆర్డర్ వచ్చేసింది. ఇప్పుడు నేను మళ్ళీ ప్లెయిన్ కాన్సెప్ట్ లో గోల్డెన్ తో తీసుకొచ్చాను.
<laughs> అవును చూడండి ఎంత బాగుందండి అసలు మెరిసిపోతుంది శారీ మాత్రం
శారీ మెరిసిపోతుంది, కట్టుకుంటే వాళ్ళు కూడా మెరిసిపోతారు మేడం.
మెరిసిపోతారు అసలు నిజంగా అసలు అంత బాగుంది. సిమ్మర్ క్లాతే కదా ఇది కూడా?
అవును మేడం, సిమ్మర్ ఫ్యాబ్రిక్, సిమ్మర్ లో షిఫాన్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే. సిమ్మర్ క్లాత్లోనే మనకి సిమ్మర్లో షిఫాన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా చూడండి మళ్ళీ ఇంకోటి కూడా మనకు దీని లోపల ప్రింట్ వచ్చిందా?
రెడ్ కలర్ కాంబినేషన్ లో లేదు మేడం, జకాట్ వచ్చేసింది. జకాట్ తో జరీ వీవింగ్,
ఓకే. జక్కార్డ్తో జరీ వీవింగ్.
డైమండ్ షేప్ లో మనకి జకాట్ లో డైమండ్ వచ్చేసింది. అండ్ ఇది లీవ్స్ చూసినట్టయితే మనకి డిజిటల్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. కింద చూసినట్టయితే మనకి cut work border simple చూడండి.
ఓకే. okay. Okay.
బ్యాక్ చూడండి జరీ వీవింగ్ తోటి కంప్లీట్ మరూన్ కలర్ కాంబినేషన్ లో జరీ వీవింగ్ తోటి వచ్చేసింది జకాట్ బార్డర్ తో చూడండి.
అవును. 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 చూడొచ్చు మీరు. అబ్బా! అబ్బా!
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇది.
ఓకే. చాలా లైట్ వెయిట్ అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకు శారీ మాత్రం ఎక్సలెంట్ శారీ అసలుకి చూడండి మనకు.
మన తెలుగు వాళ్ళు ఏంటి అని అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ ని ఎక్కువ ఇష్టపడతారు కదా, సో అందుకని వాళ్ళ కాన్సెప్ట్ మేరకు నేను ఈ ఫ్యాబ్రిక్ లో రెడీ చేయించాను.
చూడండి మనకి నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో ఇక్కడ ఇది చూసినట్టయితే total party wear, heavy looking, zari thread kundans total patola type లో వచ్చేసింది మ్యామ్ చూడండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ!
స్పెషల్లీ రెడీ చేపించారు ఇది కూడా.
చూడండి మనకు. ఓకే.
అంటే మన టేస్ట్ కాకుండా ఇంకా టోటల్ ఆల్ టేస్ట్, మాకు ఇక్కడ తెలుగు వాళ్ళే కాదండి, టోటల్ ఆల్ ఇండియా వాళ్ళు మాకు ఆర్డర్ ఇస్తారు చూడండి వాళ్ళది.
అవును. ఓకే. బట్ మన వాళ్ళు ఆన్‌లైన్‌లో తీసుకునే వాళ్ళకైతే 15,000. బట్ ఇంటికాడ కూర్చొని మనకు ఇక్కడ పల్లెటూరులో ఉంటారు చాలామంది, డౌట్స్ వాళ్ళకి ఎన్నోటో ఉంటాయి.
అవును, ఎస్,
వాళ్ళకి ఎలా చేయాలో ఏం కథనో. అలాంటి వాళ్ళకి ఎలా?
టోటల్ గైడెన్స్. అలాంటి వాళ్ళకి ఎంచక్క మీరు ఇంట్లో కూర్చొని వీడియో కాల్ చేస్తారా, తీసుకునే వాళ్ళు వీడియో కాల్ చేస్తారా, టోటల్ గైడెన్స్ ఇస్తాను.
హ్మ్.
ఎంత మ్యాగజైన్ పెట్టాలి, ఎలా సేల్ చేయాలి, ఎలాంటి మీకు ఎలాంటి ఏరియాలో ఎలాంటి టైప్ ఆఫ్ శారీస్ సేల్ అవుతాయి, ఆ గైడెన్స్ మాత్రం మన తెలుగు వాళ్ళకి.
ఓకే. హ్మ్.
నేను తెలుగు దాన్ని ఇక్కడ ఉన్నానండి, నమ్మకంతో మీరు ఎత్తి కాల్ చేయండి, నేను చెప్తాను టోటల్.
హ్మ్. హ్మ్. ఓకే. చూడండి మరి ఇంకేమి మీరు తీసుకునేది ఒకటే లేటా తరువా ఇంకా చూడండి సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకోటి వచ్చేసింది అసలుకి.
ఇది వచ్చేసి పట్టు కాన్సెప్ట్లో, పట్టు కాన్సెప్ట్లో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, మళ్ళీ మనకి పండగలు వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు ఫుల్ ఫేమస్.
సో వాళ్ళకి పెళ్ళిళ్ళ సీజన్ అంటేనే పట్టు కాన్సెప్ట్ లో వెళ్తాయి కదా, అందుకని వాళ్ళ కోసం, పెళ్లి పిల్లల కోసం అని ఇక్కడ వాళ్ళు మాకు ఇక్కడ టోటల్ ఇక్కడ మన తెలుగు ఆంధ్రాయే కాకుండా టిఎస్ తెలంగాణనే కాకుండా టోటల్ మాకు అందరూ ఉన్నారండి కస్టమర్స్.
అవును. అబ్బా! అవును. అవును.
సో వాళ్ళ ఇచ్చిన ఆర్డర్ మేరకి ఇవన్నీ రెడీ చేయించారు.
ఓకే. చూడండి మనం
మన తెలుగు టేస్ట్ పట్టు చీరలు ఉన్నాయి. సో వాళ్ళ టైప్ ఆఫ్ పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఆల్ ఇండియా నేషనల్ అండి మనది.
ఇప్పుడు మన వాళ్ళు కూడా ఈ టైప్ పట్టు శారీస్ కూడా కడుతున్నారు ఇప్పుడు ఫుల్.
కడుతున్నారు.
అవును.
కాకపోతే ఇది ఎక్కువ మనం ఏంటంటే ఇది మనం కట్టలేం కదా అని చెప్పేసి కొంతమందికి డౌట్ వస్తుంది కదా మేడం. సో వాళ్ళ కోసం అని కూడా నేను చెప్తున్నాను.
అవును.
మాకు Marathi customers, Gujarati customers, total all customers ఉన్నారు.
ఓకే. వాళ్ళకు కూడా explain చేస్తున్నారు. ఓకే. ఆహా!
సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది మన తెలుగు వాళ్ళు కట్టే శారీయే.
చూడండి.
కాకపోతే మన కింద మనకి బార్డర్ అనేది ఇట్లా ఈ టైప్ లో రాదు.
అవును.
సో ఈ టైప్ లో వచ్చింది కాబట్టి నేను వాళ్ళకి డౌట్ రాకుండా క్లియర్ చేశా.
ఓహో! చూడండి ఎంత నీట్‌గా రాజేష్ గారు క్లియర్ చేస్తున్నారు.
జరీ వీవింగ్ తో ఉంటుంది మేడం, చాలా సింపుల్ సూపర్ ఉంటుంది. వాషబుల్ ఐటమ్ ఇది కూడా,
ఇక్కడ చూడండి, ఇది కూడా మనకు ఇంట్లో హోమ్ వాషబుల్ అంటే చూడండి, ఇది కూడా మస్తుగానే ఉంది అసలు.
washable item, complete washable item.
Okay. ఇక్కడికి వచ్చే వాళ్ళకి మీరు ఏం గైడ్ లైన్స్ ఇస్తారు రాజేష్ గారు?
ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, ప్లీజ్ దయచేసి స్క్రీన్ మీద షో అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
ఆ! హ్మ్. హుహు.
మేడం మేము ఈ డేట్లో వస్తున్నాము, ఈ టైంకి వస్తున్నాము అని చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
మోసగాళ్ళ చేతులలో పడి మోసపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్క కాల్ చేయండి, ఒక మెసేజ్ చేయండి, మా కంపెనీ వాళ్ళని పంపిస్తాము, మీరు సేఫ్గా ఉంటారు.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
మీరు ఇంకోరి చేతిలో పడి మోసపోయి అనవసరంగా ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ మనకి రూపాయి రూపాయి వస్తుంది. ఆ రూపాయి తీసుకొచ్చి ఆ మోసగాళ్ళ చేతుల్లో పెట్టి మీరెందుకు మోసపోతారు?
అవును. ఆ!
వీడియోలో చెప్తున్నాం కదా మేము మన తెలుగు వాళ్ళ కోసం మేము ఉన్నాము అని.
అవును. అవును. అవును.
సో మన తెలుగు వాళ్ళతో మాట్లాడడానికి కష్టం ఏంటి కదా.
అదైతే నిజం అసలకి. అవును.
ఆ స్క్రీన్ మీద షో అవుతున్న నెంబర్కి మీరు ఏ షాప్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకి కాల్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే ఏ కష్టము లేదండి. అయ్యో మేము వచ్చాము చూసాం వాళ్ళేమో అదే అలాంటిదేం లేదు, నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే Leave it.
Okay. Okay. Thank you so much.
ఇదే చెప్తాను మేడం నేనైతే.
Next ఇంకేం చేస్తున్నారు?
ఇది వచ్చేసి పట్టు కాన్సెప్ట్లో మనం మన తెలుగు టేస్ట్ పీకాక్స్ వచ్చాయి అండ్ విత్ డైమండ్స్ వచ్చాయి.
ఓకే. ఇది ఆ! అవును.
సో ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఓహో! ఒక్కొక్కటి.
ఇది వచ్చేసి మనకి పార్టీ వేర్. ఇప్పుడు ఇవి వస్తున్నాయి కదా మేడం పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని ఫ్యాన్సీ లుకింగ్ లో మనకి ఇవన్నీ డైమండ్ షేప్ లో టెంపుల్ బార్డర్ లో వచ్చేసింది మనకి ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. చూడండి, మ్యారేజ్ సీజన్ అండ్ మనకు రంజాన్ రాబోతుంది, మీ అందరికి తెలుసు ఆల్రెడీ.
ఎస్, రంజాన్ అయితే ఇంకా రెడీ అయి ఉన్నాయి మేడం. నేను ఇంకా ఈ వీడియోలో లెంత్ ఎక్కువ లేదు కాబట్టి నేను చూపించట్లేదు.
ఓకే. రంజాన్ రెడీ అయి ఉన్నాయంటే ఇంకా అబ్బా! ఎంత బాగుంది శారీ ఇది.
ఇది పింక్ షేడ్ లో వచ్చేసింది, పింక్ అండ్ కాపర్ షేడ్ లో. అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది మేడం.
ఆ!
మనం పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు ఉంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, సాఫ్టీలో
ఓకే. సాఫ్టీలో మనకు స్మూత్
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్.
సో ఇవే కాకుండా ఇంకా చూడండి, నేను ఎల్లో కలర్ కాంబినేషన్ లో పింక్ షేడ్ లో వచ్చేసింది చూడండి.
ఎక్దమ్ బాగుంది. ఇది కూడా ఎంత బాగుంది కదా
చాలా సూపర్ గా ఉంటది మేడం. నేను మాటల్లో కాదు, ఇది రియల్ గా చూస్తే చాలా సూపర్ గా ఉంటది శారీ. మనకి వీడియోలో ఎలా అవపడుతుందో చాలా బాగుంటది.
అసలు. ఇంకా వీడియోల కన్నా మీరు లైవ్ లో కొనుక్కొని చూసిందంటే చాలా క్లాస్.
చాలా స్మూత్ ఉంటది క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటది.
అవునవును
కట్టుకుంటూ బెత్తుగా ఉంటది ఇది అని అనుకుంటారు. చూడండి, నేను ఎంత రఫ్ చేస్తున్నాను చూడండి.
అవును, బాగుంది అసలు శారీ మాత్రం చాలా చాలా బాగుంది ఇదైతే.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ fancy కలెక్షన్స్ మన యూత్ వాళ్ళకి మల్టీ కలర్ లో కావాలి అని చెప్పేసి అన్నారు.
మళ్ళీ నెక్స్ట్, ఓ ఎంత బాగుంది ఇది.
సో వాళ్ళ కోసం అని రిచ్ పళ్ళు ఉంటుంది మనకి.
ఓకే, రిచ్ పళ్ళు ఉంది మనకి, మల్టీ కలర్ లో ఇది ఉంది అసలు.
ఎస్, ఇంకొకటి సేమ్ కలర్ లో మల్టీ కలర్ వద్దు, అన్ని కలర్లు కట్టుకున్నట్టు ఉంటది అనుకునే వాళ్ళకి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ లో
ఇది ఒకటే ప్లెయిన్ కాకుండా లైన్ లో ఉంటుంది అంతే.
లైన్స్ టైప్ లో.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కాటన్ లో మనకి విత్ కాపర్ బార్డర్ లో చూడండి, చాలా సూపర్ గా ఉంటది.
ఓకే, ఎంత బాగుంది కదా అసలు నిజంగా.
అండ్ కాటన్ ఫ్యాబ్రిక్ లో నేను కొన్ని విత్ బార్డర్ లో చూపిస్తాను మేడం. ఇది చూడండి ఎంత స్మూత్ ఉంటుందో, విత్ బార్డర్, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే
పళ్ళు చూసినట్టయితే చూడండి రిచ్ పళ్ళు మనకి
ఓకే, ఇది కూడా మనకు రిచ్ పళ్ళు pink colour combination వచ్చింది,
pink colour combination లో మనకి మెరూన్ కాన్సెప్ట్ లో వచ్చేసింది బార్డర్ కూడా. ఇంకొకటి వచ్చేసి ash colour, wow, ఈ సారీ కాటన్ గద్వాల్లో ఇది చూడండి, కాటన్ గద్వాల్లో.
యాష్ కలర్లో వచ్చింది. ఓకే, కాటన్ గద్వాల్.
అవునండి. ఇంకా ఇది వచ్చేసి ఆర్గంజా బేసిక్ లో లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు, వాషబుల్ కి మనకి అంత వెయిట్ మొయ్యలేం మేడం అనుకున్న వాళ్ళకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా తక్కువ కాస్ట్ లో.
ఓకే
ఇది 400 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ఇందులో రేట్స్ మనకి.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి పట్టు, మన తెలుగు వాళ్ళు పట్టు చీరలు ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఇది పట్టు శారీ.
ఓకే చూడండి మనకు పట్టు శారీ.
ప్యారెట్ కలర్ లో మనకి రిచ్ పళ్ళు ఉంటుంది చూడండి,
ఓకే చూడండి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది.
రామ కలర్ కాంబినేషన్ లో చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్.
అబ్బా ఇది ఎంత బాగుంది కదా చూస్తుంటే
సో ఇది వచ్చేసి మనకి మీనాకారి వర్క్ లో చూడండి,
మీనాకారి వర్క్ ఒకటి పోతే ఒకటి వేస్తూనే ఉన్నారు మేము ఇంకో.
మీనాకారి వర్క్ లో ఇప్పుడు జాబర్స్ ఇట్లా యూజ్ చేసే వాళ్ళకి ఇది చాలా వెయిట్ లెస్ ఉంటుంది అండ్ వాషబుల్ ఐటమ్.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది సూపర్ సాఫ్టీ పట్టు.
ఇది వచ్చేసి సాఫ్టీ పట్టులో, ఎస్ సాఫ్టీ పట్టులో బిగ్ బార్డర్ లో, స్మాల్ బార్డర్స్ లో చూసాం కదా, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ లో చూడండి, పికాక్స్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంటుంది శారీ,
వావ్, చూస్తున్నారా ఫ్రెండ్స్ ఇది ఎంత బాగుంది అసలుకి. ఓకే, కానీ ఇది నిజం చెప్పాలంటే ఫోన్ల కన్నా లైవ్లో బాగుందమ్మా, నిజం అంటే చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్ అసలుకి.
చాలా బాగుంటది మేడం. మాకైతే ఇందులో రిపీట్ రిపీట్ ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఫ్యాబ్రిక్ కస్టమర్స్ మాకు మేడం ఇంత రేటా అని చెప్పేసి కొంచెం డౌట్ పడ్డ వాళ్ళు కూడా మాకు తీసుకున్నారు.
ఓకే, దీంట్లో
4 పీసెస్ 4 పీసెస్ తీసుకోండి. ఇందులో ఏవైనా మనకి 4 4 క్వాంటిటీ ఉంటుంది.
ఓకే,
4 4 క్వాంటిటీలో అట్లీస్ట్ ఒక 4 తీసుకోండి. మీకు రిపీట్ ఆర్డర్ రాకపోతే నన్ను అడగండి. ఇంకా ఇదే రేట్లో ఈ తక్కువ కాస్ట్లో మీకు ఎవరైనా ఇస్తే నేను ఈ శారీస్ ఫ్రీ,
అందులో ఓ
ఇది కూడా చెప్తున్నాను మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్యాన్సీ
మీకు ఈ కాస్ట్లో ఎవరైనా రేట్ ఇచ్చినంటే మీకు ఫ్రీ ఫ్రీ అని చెప్పేసింది. అదే
క్వాలిటీని బట్టి ఉంటుంది మేడం, ఎందుకంటే నా క్వాలిటీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను.
చాలా మంది రిపీట్ ఆర్డర్స్ అన్నారు కాబట్టి.
చాలా రిపీట్స్ వచ్చాయి నాకు, రిపీట్స్ ఆర్డర్స్, రిపీట్ కస్టమర్సే ఉన్నారు నాకు.
ఓకే చూడండి మరి కొత్త వాళ్ళు వెంటనే వీడియో పెన్ నెంబర్ మీరు కూడా రిపీట్ అయిపోతారు ఖచ్చితంగా ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్స్ చూసి.
ఖచ్చితంగా అవుతారు మేడం. మా ఫ్యాబ్రిక్ ఒక్కసారి వాళ్ళ ఇంటికి పోయిందా ఖచ్చితంగా రిపీట్ వస్తారు, ఆ నమ్మకం నాకు ఉంది.
ఓకే ఓకే చూడండి మనకు మిస్ కావద్దని వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి.
నెంబర్కి
చూడండి
కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల మాది కాల్ కలవకపోయినా మేడం ఇది కూడా చెప్తున్నాను, ఎందుకంటే మాది కొంచెం కస్టమర్స్లో బిజీ ఉంది, నేను తెలుగు వాళ్ళు వస్తే చాలా బిజీ అయిపోతాను. కాల్ కలవకపోయినా కూడా చిన్న మెసేజ్ ఇవ్వండి వాట్సాప్లో, నాకు చిన్న మెసేజ్ చేస్తే ఎంబటే రిప్లై ఇస్తాను నేను. ఇది కూడా చెప్తాను, కాల్ కలవట్లేదు అని మాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వద్దు.
ఓకే ఓకే, చూడండి మనకు కాల్ కలవకపోతే మాత్రం వీడియో పైన నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా వీళ్ళు మీకు రిపీట్ కాల్ అనేది చేస్తారంట. చూడండి ఎలా ఉందో చూడవచ్చు మీరు.
ఇదంతా party wear fancy collection madam.
అబ్బా బాబా బాబా, చూస్తున్నారా ఎలా ఉందో చూడవచ్చు మీరు దగ్గర నుంచి.
చూడండి చూడండి.
వా, ఇంకోటి కాటన్, కాటన్ కదా ఇది?
ఎస్ మేడం, కాటన్ ఫ్యాబ్రిక్లో ఇది చిన్న స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళు, బిగ్ బార్డర్స్ ఎక్కువ శాతం ఇష్టపడతాను లేరు మన తెలుగు వాళ్ళు.
ఓకే
సో వాళ్ళు ఉండి మేడం స్మాల్ బార్డర్లో ఏమైనా ఉన్నాయా శారీస్ అంటే వాళ్ళ కోసం మనం రెడీ చేయించాము. ఇది జస్ట్ ఇంతకుముందే వచ్చింది మేడం మాకు స్టాక్ అనేది.
ఓకే ఓకే, ఇది ఇంతకు ముందు, బట్ ఇది ఏమైనా పోవడం, ఇదేం ప్రింట్ కాదు కదా?
అది లేదు మేడం, ప్రింట్ కాదు మేడం, ప్రింట్ కాదు. చూడండి ఇదిగో మనకి థ్రెడ్ వీవింగ్ చూడండి, థ్రెడ్ వీవింగ్, ప్రింట్ కాదు.
అవునవును, థ్రెడ్ వీవింగ్, అవును అవును, ప్రింట్ ఏం కాదు.
ప్రింట్లో నేను అస్సలు సేల్ చేయను, ఎందుకంటే ప్రింట్ పోతే మన తెలుగు వాళ్ళు మేడం ప్రింట్ పోయింది ఏంటి మేడం మీరు చెప్పింది ఏంటిది పంపించింది ఏంటిది అంటారు. అందుకని అలాంటివి నేను పెట్టుకోను మేడం, ఫాయిల్ ప్రింట్ అలాంటివి ఏవి లేవు మన దగ్గర.
ఓకే, అట్లాంటి జింజటం లేకుండా పెట్టుకున్నారన్నాడు.
ఎందుకంటే జెన్యున్గా అమ్మాలి, జెన్యున్గా చెప్పాలి, ఏది ఉంటే అది.
అదంతేలే, కరెక్ట్ అండి.
మనం ఇది ఒకటి చెప్పి మళ్ళీ మనం చేయడం అది తప్పు. మన తెలుగు వాళ్ళు మనల్ని నమ్మి మన కోసం ఆర్డర్ ఇస్తున్నారు కాబట్టి.
అదే ఇదే అదైతే నిజం అసలుకి. నిజంగా చూడండి ఇదైతే మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. ఇది సూపర్ డూపర్గా ఉంది.
ఇదంతా ఫ్యాన్సీ జాబర్స్ కోసం అయితే ఇవి చాలా సూపర్గా ఉంటుంది మేడం,
ఓకే చూడండి ఇది కూడా మనకు
చాలా స్మూత్ ఉంటుంది అండ్ లేటెస్ట్గా డిజైన్స్ సూపర్గా ఉంటాయి చూడండి. టోటల్ ఫ్యాన్సీ కలెక్షన్స్ చూడండి,
చూడండి మనకి ఎంత మంచిగా ఉన్నాయి అసలు శారీస్ అయితే ఒక్కదాని మించి ఒకటి. మీరు వేస్తూనే ఉన్నారు, మీరు వేస్తూనే ఉన్నారు, మీరు వేయొద్దండి ఇక, ఎందుకంటే మా వాళ్ళు ఫోన్ చేశారు.
ఇంకా వస్తూనే ఉంటాయి madam.
చూడండి ఇవైతే so beautiful collection, cotton silk కదా ఇది, చాలా బాగున్నాయి అసలు.
Yes madam, cotton silk, raw సిల్క్లో ఉన్నాయి, కాటన్ సిల్క్లో ఉన్నాయి మన దగ్గర, కాటన్ గద్వాల్లో ఉన్నాయి అండ్ ఫ్యాన్సీలో ఉన్నాయి.
ఓకే
టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. వెరైటీ ఒక్కటి లేదు అని నేను చెప్పట్లేను, టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే రాజ్ గారు, నేను లాస్ట్ వన్ క్వశ్చన్ అసలుకి, ఇప్పుడు తీసుకున్నారంటే ఎన్ని రోజుల్లో పడుతుంది?
చెప్పండి మ్యామ్. వాళ్ళు తీసుకున్నారంటే మనం పార్సల్ వేస్తే 6 డేస్లో వస్తుంది మేడం.
ఓకే
సిఓడిలో తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఫెసిలిటీ దగ్గరలో ఉండి మెయిన్ బ్రాంచ్లలో వాళ్ళు ఉన్నారు అనుకోండి 5 డేస్ 6 డేస్. నేను చెప్తున్నాను 5 డేస్లో మ్యాక్సిమం వచ్చేస్తుంది వాళ్ళకి.
ఓకే ఓకే,
కాకపోతే ఒక 1 డే ఎక్కువ చెప్పి 1 డే ముందు వెళ్తే వాళ్ళు కూడా హ్యాపీ.
అంతేలే, కరెక్ట్.
అందుకనే నేను 6 డేస్ అని చెప్తున్నా.
ఉండే ఉన్నట్టు చెప్పేస్తున్నారు అనమాట అటైతే.
ఎందుకంటే మరి వాళ్ళు కూడా అంటారు కదా మేడం, మనల్ని నమ్మారు వాళ్ళు, వాళ్ళకి కూడా మనం నమ్మకంతో చెప్పాలి. ఒక రోజు లేట్ చెప్పి ఒక రోజు ముందు వచ్చిన వాళ్ళు హ్యాపీ అవుతారు, మేడం మీరు ఈ టైం చెప్పారు కానీ ఒక రోజు ముందే వచ్చిందని వాళ్ళు చెప్తే మేము వాళ్ళ సంతోషాన్ని మేము కూడా పంచుకోవాలనిపిస్తుంది.
అంతేలే, correct. Okay, thank you so much Rajesh గారు, మీరు ఇట్లనే సహాయపడలేదు. పోయినసారి వీడియోలో మాత్రం నిజంగా అంటే చాలా మంది నాకు కాల్ చేసిండ్రు, చాలా మంచి ఇది మేము తీసుకున్నాం, చాలా బాగున్నాయి మేడం, చాలా మంచిగా సహాయపడుతుంది రాజేష్ గారు అన్నారు.
మన తెలుగు వాళ్ళ కోసం నేను ఉంటానే ఉంటాను మేడం.
ఇలానే మీరు మెప్పు పొందాలి, ఇలానే మీరు సహాయపడాలని కోరుకుంటున్నా.
Thank you ma'am, me support ఉండాలి. అండ్ కస్టమర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది. అండ్ మన తెలుగు వాళ్ళ కోసం నేను ఎప్పుడూ మీకు కృషి చేస్తూనే ఉంటాను, నా వంతు సాయం నేను చేస్తూనే ఉంటాను.
Okay, thank you so much.
Thank you, thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్. మీ సొంతం, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. నేను ఆల్రెడీ చెప్పేసిన కదా, రాజేశ్వర్ గారు ఎంత బల్ల గుద్దినట్టు చెప్పేసి మా ఫ్యాబ్రిక్ ఈ రేటుకి ఎక్కడైనా దొరుకుతుంది అంటే నేను ఫ్రీ పంపించేస్తా అని చెప్పేస్తున్నారు కదా. అంత గ్యారంటీగా ఎంతో మంది తీసుకున్నారు, ఎంతో మంది కాల్ చేసినారు. చాలా మంచి బీ హ్యాపీగా బిజినెస్ అనేది డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. మీరు కూడా చేసుకుని ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి అని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunitha dharur. Bye friends, keep smiling.